Friends, welcome to Swapna Swamy vlogs. అందరు మంచిగా, మేమైతే వస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు అంటే ఈరోజు గ్యాప్ ఇస్తే రేపు పొద్దున నానిపాప బర్త్డే ఉంది. దానికోసం అని చెప్పేసి నిన్న వ్లాగ్లో ఎండింగ్లో చూసిరు కదా, శిరీష స్వప్న మిక్చర్ చేస్తుంది. ఏందమ్మా? ఏంద్రా
మమ్మీ స్పెషల్ వేస్తుందని పిల్లి చెప్పిందట.
మమ్మీ స్పెషల్ చేస్తుందని పిన్ని చెప్పిందా? ఏం స్పెషల్?
మ్యాగీ వేసింది.
మ్యాగీ కూడా చేసిందా? మ్యాగీలు చేయొద్దుగా, మ్యాగీలు తినొద్దు సరేనా? కడుపులల్లా పేగులల్లా చుట్టుకపోతుంది, అది చుట్టుకోపోతుందిరా. ఆమెకి మ్యాగీ లెక్క మ్యాగీ అని చెప్పిందట. అంటే మిక్చర్ కూడా అట్నే ఆల్మోస్ట్ ప్రిపేర్ చేస్తుంది కాబట్టి ఆ ప్రిపరేషన్ ఎట్లుంటుంది అంటే నానిపాప విషయం చెప్పేటోళ్ళు అందరూ కూడా చాలా అంటే చాలా thank you. ప్రై అందరు thank you ముందు
thank you
thank you కాదురా, అందరికీ thank you అని చెప్పు.
అందరికీ thank you.
నాకు అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే చెప్పిన వాళ్ళందరికీ నాకు advance happy
నాకు advance happy anniversary happy birthday చెప్పిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
happy birthday చెప్పిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
Thank you.
మనం చూసినాం యానివర్సరీ అంటున్నాను. ఇప్పుడు ఏమడుతుందో చూసిద్దాం. వచ్చిన పరిస్థితి. Wow, what a colourful Swapna. నాకు తెలిసి ఇంత టాలెంట్ ఉంది అనుకోలే నేను.
అయ్యా బాబాయ్ కొత్త చెప్పులు కొనుక్కొచ్చుకుండు.
పేలిందా పంచ్?
ఎవరికి? నాకేం కాలే.
ఏం ఆమె ఏం మాట్లాడుతుందో ఆమెకే తెలుస్తలేదు. కానీ I can not expect Swapna ఇట్లా.
ఇంక ఇట్లా పుట్టిన పప్పు వేయాలన్నా చాలా.
ఏ చాలు కానీ అన్బిలీవబుల్ అసలు ఇది.
మమ్మ
ఇట్లా వస్తే వస్తలేదు.
ఇట్లా సూపర్ అసలు, ఇంతకన్నా మంచిగా వస్తుందా
ఇంకా? అరే ఇవి ఎల్లిపాయలు కదా, నేను ఉల్లిగడ్డ అని చెప్పి తీసేస్తున్నా.
అసలు?
తెల్ల తెల్లగా ఉంటే ఉల్లి ఉల్లిగడ్డలు నేను కొయ్యలేదు, ఉల్లిగడ్డలు ఎక్కడవా అని ఆలోచిస్తున్నా. కానీ ఆ ఉల్లిగడ్డలు కాదు, ఎల్లిపాయలు.
అందులో అందులో ఇంకెవరైనా వేసిరా? నువ్వు ఒకరిని వేసినావు?
నేనే చేసిన.
మరి ఇంకెవరు వేసినట్టు ఫీల్ ఎట్లా ఫీల్ అయిను?
ఇలా ఉంటుంది కదా అప్పుడప్పుడు.
అంటే నాకు ఒకటి అర్థం కాదు స్వప్న, ఇలా కనిపించి ఈ పొడుగు మురుకు తెల్లగా ఉంది అవునా? ఇలా కనిపించింది ఏమో ఎర్రగా ఉంది.
ఇవేమో లాస్ట్ చేసిన, బయటికి వచ్చేసరికి ఎక్కువ కాలిపోయినాయి. ఇంకా ఇవేమో నేను దగ్గరుండి చేసిన.
బా ప్రాసెస్ చూపిస్తే అయిపోతున్నా కదా స్వప్న, నువ్వు ఎట్లా చేస్తావు అని చెప్పి చూపిబుద్ధి కాలే నాకు.
అంటే నేను ఎందుకు చేయలే బాబా, ఎప్పుడైనా చేస్తానే ఉంటా.
ఇట్లా ఇంత ఆ బూందీ చేసినావు కానీ మిక్చర్ ఇంత క్లియర్గా ఇంత మంచిగా షాప్లో ఉన్నట్టుగా వస్తుందని నేను అనుకోలే. మిక్చర్ మిక్చర్ అది ఇదేంది
కరివేపాకు,
కరివేపాకు కూడా వావ్, నోరీలు ఊరు నోరీలు ఊరు ఊరోళ్ళు వస్తున్నాయి ఇవి చూస్తుంటే నాకైతే.
కరివేపాకు ఇంకొంచెం దీన్ని చూడవా ఉప్పు కారం
ఒక ప్లేట్లో గట్లే చేస్తామా, తమ్మిని లేపాలి ఆడిగా పక్క నాట్ పిల్లి పోతున్నా అంటాడు ఇప్పుడు. నిజంగా ఇంత అయితే ఇంకో పని చేయాలి నువ్వు.
ఏంటిది?
అదేమంటారు ఉల్లిగడ్డ ఆనియన్ సపరేట్ కట్ చేయి, కట్ చేసి కొంచెం సైడ్కి పెట్టు, కొంచెం మిక్చరు పక్కన పెట్టు, పక్కన ఒక స్ప్రైటో మజానో ఏదో అబ్బా తెచ్చుకుందామా?
అవి లేవుగా, యూఎస్ మరి
ఏ వద్దులే, ఆడ అందరు గుడికాడ నేను పోతే అందరు ఇటే చూస్తారు మళ్ళీ.
తోటలో పోదాం బావా,
తోటలకు పోలేం బావ, అందరు ఉంటారు ఆడ.
ప్లీజ్ బావా.
అరే ఇప్పుడు పోలేం ఆడ, మస్తు మంది జనాలు మొత్తం గుడికాడ.
బా నేను ఈరోజు పోదామని చెప్పి అనుకున్నా, రేపు అడిగి పోతాం కాబట్టి.
రేపు పోదాం
రేపు పొద్దున ఎప్పుడు పోతావు, ఎప్పుడు వస్తావు?
సాయంత్రం.
అందరు ఎక్క ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయినాకనా?
ఆయన వీలుగా చెప్తున్నాడు, చాలా మంది ఉర్రు. అది పోయి పోయి గేట్ మన దగ్గర గేట్ ఆనుకొనే గుడి ఉంటుంది ఆడ.
ఇప్పుడు కాదంట ఇక.
కాదు ఆడ హోమాలు చేస్తారు, పెద్ద సౌండ్ పెట్టారు, ఇంత బీభత్సంగా ఉంటుంది ఆడ సౌండ్. సో ఇగో ఈరోజు అయితే
మా ఇంట్లో బూందీ చేసినాం,
బూందీ బూందీతో పాటు మిక్చర్ కార సూపర్ అసలు. నాని బాబాయ్ పైన వండుకోండి, లేపుకురా పోరా మిక్చర్ లేపుకురా పో. ఇవ్వచ్చు తిను. వావ్, క్రియాంశం మంచిగా వండుకుండు ఈవినింగ్ టైము.
మెల్లగా పడే.
ఏడ్చి ఏడ్చి వన్నాడు అరా, మంచిగా వన్నాడు.
కొద్దిసేపు ఏడ్చింది బాగా నిద్రకు వచ్చి.
నిద్ర వస్తే ఏడుస్తాడు ఏడు. చేయి మీద పెట్టుకొని మంచిగా వన్నాడు. అబ్బా ఇంత మంచి ఫీలింగ్ ఇదైతే, ఏ ఆలోచన లేదు. మంచిగా పాలు తాగినామా, బుక్కటి తిన్నామా, సపరేట్గా వన్నామా. ఏమే సప్న వీటిని వాటిని ఏం చేస్తావు అంటే ఇట్లా గిట్లనా?
ఇట్లా చేసుకుందామా? ఆల్రెడీ సన్నపూస్తుంది. మాటు ఉల్లిగడ్డలు, టమాటాలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, మిక్సర్ ఉంది.
చేయిపో సప్న, చేయిపో. వస్తుందా? బ్రేక్ అవుతుందా?
ఎందుకు బ్రేక్ అవుతుంది? ఏం కాదు, అన్నీ ఇట్లా తెచ్చి చేస్తా,
వస్తుందా? చలో తేపోనాడు చెయ్యి.
అన్నీ చేస్తా.
ఈడ ఏ సప్న, ఈడ మంచిగా ఉంది అనిపిస్తుంది, కలర్ బాగుంది ఈడ. సప్న ఈయనే ఈయనే
కలర్ మంచిగా ఉంది కానీ అన్నీ బయటకు మూసుకురావాలి బావా.
ఏ ఒక్కసారి మోసుకురా పోయేం కాదు. How to prepare ఇగో ఇది అనుకొట్టు.
మురుమురాలు మిక్సర్.
ఇదేంది మురుమురాలు, ప్రీమియం మురుమురాలు. ఇగో ఇది చేస్తుందట, ఇది ఎట్లా కనిపిస్తుంది ఇదంతా అట్లా చేస్తుందట, చూద్దాం. ఈ బిస్కెట్ అయితే వేయదామే, బిస్కెట్ వేయకుండా ఇవన్నీ వేస్తుందట, ఎట్లుంటుందో చూద్దాం ఇప్పుడు. తీసుకురా తొందరగా, మొత్తం గుమ్మరిస్తావు ఒకటేసారి.
ఏ ఎందుకు మొత్తం
తాలింపు వేయాల్సిన ఏం లేవా?
తాలింపు ఎందుకు బావ ఇంకా?
ఇంకా తాలింపు ఏమేవా? ఆహా, ఇవన్నీ కలిపి పెడతావా? చూద్దాం ఫైనల్ వరకు చూద్దాం. ఇది ఈ గిన్నె ఆమె ఇంటికలకు వచ్చింది, ఈమె ఇంటికలు అమ్ముతూ వచ్చిన గిన్నె అది. ఇంకోటి కూడా ఉంది కదా కొత్తది, చూపించలేకపోయినాం ఆ రోజు, వీడియో అప్లోడ్ పెడుతున్నాం, తీయలేకపోయినాం ఆ గిన్నె.
Silver colour.
అవునవును. వీ దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ. అవరికి ఇంకా పెట్టేసి మళ్ళీ అవి ఎట్లున్నా అట్లనే ఉంటాయి. ఇప్పుడు రెండు నెలలు అవుతుంది తెచ్చి. దాంట్లో తగినంత ఉప్పు వేసుకుంటుంది. ఒకటి సాల్ది అదే కారం పొడి వేస్తుంది.
కారపొడి మస్తు కారం ఉంటుంది,
మస్తు కారం ఉంది, ఘోరంగా ఉంది.
అందుకే కొంచెమే వేస్తున్నా.
ఓకే ఓకే డన్. తొందరగా కానీ మళ్ళీ మైక్ సౌండ్ వస్తుంది.
ఊరిలో వస్తున్నాయి అని చెప్పు బావా.
Okay okay. దాని తర్వాత ఈ మిక్చర్
వద్దా?
ఒక్కోసారి పెద్ద చేతితోటి పట్టింది, ఎంత వచ్చింది చూడు ఒకటేసారి.
ఎయ్ రైట్, ఓకే డన్. మూడు అయిపోయినాయి ఇప్పటికి.
అన్నీ కోసినాక కలిపేస్తా.
కలిపినాక కాదు అందులో ఏదో ఉందిగా, తాలింపు వేసింది ఉందిగా అందులో,
ఏం లేదు బావ, పల్లీలు ఏం చేసింది అంతే.
అంటే అవే ఇల్లు కలుపుతావు కొన్ని. అమ్మా చూసినావా సప్న టాలెంటెడ్ అబ్బా.
మరి మళ్ళీ ప్రత్యేకంగా అన్నీ ఏమి వేయించాలి, ఆల్రెడీ వేయించినవే ఉన్నాయి, కొన్ని కలిపేస్తే అయిపోతుంది.
ఆహా, ఆ మిక్చర్ ఇలా కలిపితే అయిపోయి మరి గదానికి చెప్తే అయిపోతుంది అప్పుడే.
మరి నేను ఏం చెప్పినా నీకు?
నువ్వు కొత్తగా ఏం చేస్తావు అని చూస్తున్నా నేను.
ఇంక ఇలా శనగలు ఉంటాయి చూడు,
ఏం శనగలు ఇట్లా నానబెట్టినాయి, దాని తర్వాత నానబెట్టి ఉడకబెడితే మంచిగా అవుతాయి అవి, మెత్తగా వస్తుంది అది.
నానబెట్టినవి ఉడకబెడతారు జరంతా, ట్యాంక్ బండ్ కాడ అమ్ముతారు చూడు,
ఏ ట్యాంక్ బండ్ మస్తుగానే ట్యాంక్ బండ్లు.
బుద్ధుడు ఉంటాడు చూడు.
అవును నిజంగా ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా, యూఎస్ నుంచి చూసేటోళ్ళు జర్ర ఒక్కసారి లైక్ జర కామెంట్ జర చేయండి. యూఎస్ నుంచి ఈ మధ్య వ్యూస్ చాలా తక్కువైపోతున్నాయి. మరి నేను మమ్మల్ని యూఎస్ రమ్మంటారా ఏంది చెప్పుర్రి ఒకసారి. ఏమి ఏం ఏం కావాలి, ఏం వెతుకుతున్నావు?
ఈ చాకు మంచి లేదు,
ఏ కొంచెం ఇటుకేగా. వా మస్తుగా వస్తున్నావు, సూపర్ సూపర్ కటింగ్.
తమ్ముడు వస్తున్నట్టు
ఆడు రీల్ చేస్తాను పైకి పోయిండు
పండుకోడు,
పాడుకోడు.
నిద్ర వస్తుంది.
అంటే నైట్ అంతా నిద్ర ఉండట్లేదు ఆడికి.
ఎందుకు?
ఇది రీల్స్ అంటే ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ ఉందిగా, ఫేస్బుక్ ఉంది మన ఛానల్కి, అది ఎట్లా మానిటైజ్ చేయాలి, అసలు దాంట్లో వ్యూస్ ఎట్లా పోతాయి, అదే క్లాసెస్ ఇంటూ ఇంటా ఉండు, దాని గురించి ట్యూటోరియల్స్ ఇంటా ఉండు. డే టైంలో చేసుకోరా అంటే డే టైంలో ఆ పని ఉంటుందన్న, వినబుద్ధి అవుతలే, ఇంట్రెస్ట్ వస్తలేదు అని నైట్ టైంలోనే క్లాసెస్ వింటుండు.
మధ్యాహ్నం పండుకుంటే తమ్ముడికి నైట్ టైం నిద్ర పడతలేదంట. మన ఇంట్లో ఉన్న అందరికీ అలవాటు అది.
ఏంది మధ్యాహ్నం అంటే రాత్రి నిద్ర పట్టది.
మధ్యాహ్నం పంటే రాత్రికి లేటుగా పంటే.
రైట్.
ఐస్ క్రీమ్ వస్తుంది,
ఐస్ క్రీమ్ తినొద్దమ్మా.
ఏమవుతుంది బాబా ఐస్?
గాలి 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 ఓరి మోగిలయ్యా, గాలి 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 ఓరి మోగిలయ్యా. డప్పులు మళ్ళీ స్టార్ట్ చేసిర్రు. కానీ ఈ డప్పులు కొడితే మస్తు అనిపిస్తుంది. జజ్జన అజ్జన్ జజ్జన అజ్జన్, శిగం వచ్చేటోళ్ళకి దెబ్బకు వస్తుంది. జజ్జన అజ్జన్ జజ్జన అజ్జన్. ఉన్న బలమంది చేసి వస్తున్నావు స్వప్న.
మరి చాకు మొండిగా ఉంది బావ, నాకు వస్తలేదు. కర్ర చాకు ఉంటుంది, అది ఈడ పోయిందో.
బ్లాక్ చాక్
అలవాట్లో పొరపాటు.
దారా శిరీష నేర్చుకుందా నువ్వు కూడా. ఇడికి రా, ఇక్కడ కనిపిస్తలేదు నీకు, ఇటురా ఇడికి రా, ఇడ ఇడికి వస్తే మంచిగా క్లారిటీగా కనిపిస్తుంది. ఎస్ అరే మూడో నాలుగో వేసింది ఇలా. ముందుగా ఏమేసిందో గుర్తుందిగా?
సాల్ట్ కారం
కాదురా, ముందుగా వీటిని ఇవి ఇవి వేసింది.
తాగాలా? ఏ ముందుగా ఇవి ఏం లేసిన ముందుగా గిన్నె పెట్టుకొని గిన్నె పెట్టుకొని గిన్నెలు వేసిన.
ముందుకెలా గిన్నె పెట్టుకుంది, గిన్నె తర్వాత గిన్నెల మురుమురాలు వేసింది, మురుమురాలకు కారపొడి పసుపు వేసి ఉప్పు వేసింది. దాని తర్వాత వేయించుకున్న మిక్చర్ వేసింది, దాని తర్వాత ఇది వేసింది, ఆనియన్ వేసింది. దాని తర్వాత ఇప్పుడు టమాటా పోస్తుంది, టమాటాలు కూడా అందులో వేస్తుంది. ఎక్కువ ఎక్కువగా ఎక్కువగా కావా సప్న?
సగం పచ్చగోస.
ఇవి మురుమురాలు ఎక్కువైతాయా అని అనిపిస్తుంది.
నువ్వు, నేను, శిరీష, తమ్ముడు, నాన్నగాడు.
ఓకే,
మంచిగుంటే తమ్ముడు తినేస్తాడు.
మంచిగా ఉండాలిగా,
అంటే నేను మంచిగా ఏనన్నా భావార్థం.
అంటే మంచిగా ఉండాలిగా అంటున్నావుగా.
అంటే సేమ్ వీళ్ళు ఎట్లుంది అట్లనే చేస్తుంటుందా ఇప్పుడు అక్క?
సేమ్ అది ఎట్లుందో అట్లనే చేస్తాను. అది పొరపాటున ఏది అట్లా ఏమన్నా
ఆ ప్యాకెట్ కొన్నప్పటి నుంచి ఉంది నాకు
అంటే కొంచెం వైట్,
నేను కూడా ఒకసారి చెప్పినారా ఇది ఎట్లుందో అట్లా వేయమని చెప్పి.
అట్లా చేసుకొని తినాలి అని.
కొంచెం పసుపు కూడా వేస్తుండొచ్చేమో, కొంచెం
అలా పసుపు కూడా ఉంది. అవును,
అది కలర్ కోసం అని చెప్పి ఫోటోకి అట్లా వేసి పసుపు పసుపు వేస్తే తినబుద్ధి కాదు, పచ్చి పసుపు కదా
ఎల్లో ఎల్లోగా అనిపిస్తుంది. అవును.
రైట్ రైట్ అవు.
తినబుద్ధి కాదు.
అది కలర్ కోసం వేసిరా? మరి మిర్చి ఎక్కువ కదా?
ఫోటో మీద కలర్
కాదు మిర్చి ఎక్కువ కదా మరి ఒక్కడు పోయి చాలు.
రెండు వస్తా.
ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకుందామా?
అమ్మో వద్దు,
అది ఏమవుతుంది? ఏం కాదు, ఒక మిరపకాయ తినాలి.
అమ్మో
ఈ మిరపకాయ ఎవరు తింటారు? వాళ్ళు విన్నర్.
బిగ్ బాస్లా ఆమె తింటుంది చూడు స్పైసీ చికెన్.
సప్న, నీకు బిగ్ బాస్ పోవాలని ఇష్టమా, లేకపోతే సీరియల్లో పోవాలని ఇష్టమా, లేకపోతే శ్రీదేవి డ్రామా కంపెనీలలో పోవాలని ఇష్టమా? అసలు ఏమి ఇష్టం చెప్పు నీకు షోలలో? ఏ షో ఇష్టం నువ్వు పోవాలంటే?
నేను ఈ టీవీలో షో చూడను కాబట్టి నాకు తెలియదు.
ఏ అదే నీకు ఒక దగ్గర పోవాలని ఉంటుందిగా, ఏడికి పోవాలని ఇష్టం చెప్పు నీకు?
టీవీలో పోవాలి అంతే.
ఏ టీవీలో పోతావు?
మా టీవీ ఏ టీవీ వాళ్ళు పిలిచినా సరే.
మా టీవీలో అట్లా ఎట్లా పిలుస్తారు సప్న?
అంటే జస్ట్ ఇట్లా పోయి ఇట్లా రావాలంతే.
జస్ట్ పోయడానికి పిలువరాడు, ఏదో ఒక షోలో పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేస్తే పిలుస్తారు.
అమ్మ అట్లా అంటే అప్పుడు ఎప్పుడో నేను
ఏదో షో పోయినావు గాను, వంట ప్రోగ్రామ్ షోకి పోయినావుగా,
టూ థౌజండ్ ట్వెల్వ్లో పోయినా స్టార్ మైలకి.
ఏదది స్టార్ మైలకు పోయినావు సుమాతోటి కదా అప్పుడు.
అప్పుడు ఎప్పుడో పోయినా.
ఈ జారి కూడా మనకు ఛాన్స్ వస్తుండొచ్చు మేబీ. శ్రీదేవి డ్రామా కంపెనీ ఇప్పుడు అదే సుమన, ఇప్పుడు ఆమె కూడా
నేను చూడను, నాకు తెలియదు అది.
సుమనే సుమనే ఉంటుంది అనుకుంటా శ్రీదేవి డ్రామా కంపెనీ కూడా మేబీ ఛాన్స్ వస్తుండొచ్చు. ఈ సమ్మర్ అయిపోయేలోపు శ్రీదేవి డ్రామా కంపెనీ కూడా పోయేటట్టు ఉన్నాం.
వస్తే మంచిది, పోతే మంచిదే కదా.
జంటలు జంటలు, మరి మన పిల్లల జంటలను ఎవరు చూడాలి?
ఈ జెండా పోయినప్పుడు ఆ జెండా
రైట్, ఇది నాలుగోది వేస్తున్నాం. రైట్ రైట్, నాలుగోది అయిపోయింది, ఐదోది వేస్తున్నాం.
టమాటా లాస్ట్కి వేసి ఇట్టి ఇట్లా అనేసా.
ఓకే, ఇప్పుడు దాంట్లో ఇవరి దాకా ప్రిపేర్ చేసిన మిక్చర్ని కూడా కొంచెం వేసుకుందాం. ఏమన్నాడు రా బాబాయ్? రే బాబాయ్ బాబాయ్ ఏమన్నాడు రా?
నేను పోతున్నాను.
రమ్మన్నా. ఇగో ఇట్లా గిచ్చుకుంటుంది చూడేమి, అట్లా
అంతే.
కూర్పైంది కూర్పైంది.
గిచ్చుకుంటారా రా? కురుపు అయితే గిచ్చుకోవాలన్నా అట్లా? ఏ డైరెక్ట్ నువ్వు పోయేది ఏ
ఇది వే ఇప్పుడు పో చేసింది
ఏదైనా అట్లా పోయేది సప్న, మంచిది కాదు అట్లా.
బావా. ఇది మన ఇంట్లోనే నేను బావ.
మీరు పోసుకోకరు ఇట్లా ఆయిల్, ఈమె తప్పు చేస్తుంది ఇక్కడ.
అరే మరి ఆయిల్ పోసుకొని ఎట్లా కలుస్తుంది బావ ఉప్పు కారం ఇవి అన్నిటికీ?
అవునా?
మమ్మీ పోతుందా? మమ్మీ మిక్చర్ పెట్టాను.
హలో హలో అలా ఇంకా నీ అది వేయలే, కారం పొడి వేయలేను.
కారం పొడి వేసిన బాబా, కారం పొడి తక్కువ ఉందని చెప్పి తక్కువ వేయలే.
మరి దాంతో కట్టుపోద్దు.
ఎక్కువ ఉందని చెప్పి
హలో, చేతితోటి కలపాలి, దాంతో కలవదు.
సారీ, సేవేటానా మరి?
పెట్టాలి, దాంతో ఎట్లా కలుపుతూ ఇట్లయితేనే కరెక్ట్ ఉంటుంది. చేయి పెట్టేదని అనుకోకురు, ఆయన చేయి పెడితేనే మస్తు మిక్స్ అవుతుంది, టేస్ట్ వస్తుంది.
కానీ ఇట్లా పెడితేనే టేస్ట్ వస్తుంది తెలుసా.
ఆ చేయి తగిలినప్పుడే మంచిగా వస్తుంది. అరే బాబాయిని రమ్మని పోరా, స్నాక్స్ రెడీ చేసిర్రు నీకోసం అని చెప్పు.
కలిగినప్పుడు కొంచెం కారం పొడి వేయవారా?
ఎప్పుడైనా ఏమున్నాయి తినడానికి ఏమున్నాయి అంటే స్పెషల్గా ఈరోజు అక్క అవి ఏమంటారు అక్క ఇప్పుడు వద్దిని మురుమురాలు మిక్చరు నాని స్పెషల్ చేసి తొందరగా రమ్మని చెప్పు బాబాయ్ని.
ఎప్పుడైనా అదే అది మిక్చర్, ఇదేమో మురుమురా.
అరే కొంచెం కారం పొడి వేయవారా?
ఆయనకు ఇష్టం సాయంత్రం టైంలో ఏదన్నా తినాలి, ఏదన్నా తినాలని.
స్నాక్స్ లాగా కావాలని ఎక్కువ.
అసలు ఇంట్లో ఎప్పుడు ఏదో ఒకటి
ఏదో ఒకటి ఉండాలి నిజంగా స్నాక్స్ తిననీకి.
మన ఇంట్లో ఉంటేనేమో మస్తుగా ఉంటాయి, ఇక లేకపోతేనేమో ఏముండే. ఆగో వచ్చిండు, ఆగో ఆగో నోరు ఆడి నుంచి చూసుకుంటేనే చప్పరించుకుంటూ వస్తున్నాడు.
అందుకనే పెట్టుకోవాలి అప్పుడొక్కటి అప్పుడు. ఏడు వేనారా?
మురుమురాలా?
వావ్, రీల్ చేసినావారా?
ఏ వస్తలేదు.
మరి అద్దం పట్టుకొని పోయినావు,
ఏ ముంగడుకొని పోయినా
మోం కడుక్కొని అద్దం పట్టుకొని పోతారా? ఇప్పుడు ఎట్లా చెప్పు టేస్ట్.
ఇంకా శేఖర్ నీకే ఫస్ట్.
స్నాక్స్ సెట్ అయినా
ఆగా ఇంకా కొంచెం కలుపు, అది ఇంకా మిక్స్ కావాలి, మంచి కలుపు. టమాటా ఏవా సప్న?
టమాటా అయితే ఖరాబ్ అవుతుంది.
ఏ లే లే వేయాలి, టమాటా వేస్తేనే దానికి ఒక పేరు.
టమాటా వేస్తే ఇప్పుడే ఖరాబ్ అవుతుంది. ఆ టమాటా వేయలే అనుకో ఎప్పుడైనా
ఇంకోటి కా-
అది ఓ టమాటా ప్లేట్లలో వేసినాక ఇస్తా.
వాడచ్చు.
అట్లా వేయరు సప్న. అరే రే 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 ఉప్పు కలవలే ఇంకా అది.
చెప్పు శేఖర్, మంచిగా ఉందా?
ఉప్పు
నేను చెప్పలే, చెప్పంగానే వంటల మాస్టర్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకో. కారం ఎక్కువ ఉందా?
మన కారం
అది ఏం కనిపిస్తలేదు కదా,
కనిపిస్తలే కానీ కారం ఎక్కువ ఉంటుంది. చాలా ఇంత
ఏ ఏం కాదు.
ఉప్పే కలవనట్టుంది అలా. ఉప్పు తినవద్దురా అంతగానము.
చాలు,
నాని టేస్ట్ చూసావా నువ్వు కూడా?
ప్లేట్లు తీసుకురా శేఖర్.
టేస్ట్ చూసావా?
ప్లేటా?
ఇంకా తిన్నా తినేసా.
అవి ఎందుకు రా నచ్చలే? బాలే.
ఇంత మంచిగా ఉంది ఎందుకు నచ్చలేరా? వావ్, చూస్తుంటే నోరు నోరు నూరుతూ పోతున్నాయి ఇట్లా చూస్తుంటే.
మిక్చర్ అయితా.
వా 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 వా, కలుపు కలుపు, కలుపుతూనే ఉండు, కలుపు కలుపుతూనే ఉండు, కలుపు. ఇప్పుడు టమాటా వేయాలా?
అయిపోయింది,
ఏ పెద్ద ప్లేట్లు తీసుకురా, గిన్నె ఎట్లా తింటా వస్తారా?
అవే మంచిగా బాగా.
లోటా లోటా ఎంత పడుతుంది తెలుసా? ఎండ నోటా కాదు లోటా.
నోటా నువ్వు ముందు కలుపు సప్న, తినుడు సపరేట్ కానీ. అరే రే ఆపురా,
ఇప్పుడు అరే పల్లీలు వేయలేవు దీనిలో.
మాకు ఇస్తారా? మీరే కలుపుకొని మీరే తింటారా?
ఆవుగా మాకు ఏరా మంచిగా ఉందా టేస్ట్? ఓ అందులో ఇంకా కొత్తిమీర వేయలేరావు, లాస్ట్ కొంత కొత్తిమీర వేసుకోవాలి మీద. రైట్,
ఇప్పుడు అదేములో సరే
చాలు శేఖర్, మన కొత్తిమీర అంత వాసన
అయ్యే కొత్తిమీర
సరే
వస్తుంది, కొత్తిమీర కొత్తిమీర
కొత్తిమీర వాసన వస్తుందిరా,
సరే సరే అరే ఏం చేయాలి వంట నేను చేయాలి, హైలైట్ ఉంటుంది.
వాసన వస్తుంది.
ఎవరు తినరు, హైలైట్ ఉంటుంది కానీ.
వద్దా ఇంకా కొంచెం అది కాదు చిన్న ఇంకా చిన్న
ఇంకా సన్నగా కట్ చేయాలి సప్న వీటిని.
నాకు ఆ చాకు మొండి ఉంది శేఖర్, కలపనీకి వస్తలేదు. చెంచాలు తీసుకురా పోయిగా.
వా, ఇప్పుడు ఇట్లా చూస్తుంటే నోరు నిజంగా నోరుతుంది నాకైతే ఇప్పుడైతే.
స్పూన్తోనే కదా.
వావ్, ఏ టేస్ట్ అది?
నాన్న ఈ టేస్ట్ బాగుంది మిక్చర్.
ఏంది అది? మిక్చరా? మేము ఇది తింటా, నువ్వు మిక్చర్ తినరా? తమాకుందారా నీకు ఇంత నాన్న? తీసుకుపోయి స్కూల్ ఎత్తాలరా నేను.
నాకు ఇలా
ఆగా, అరే వేస్తూనే ఉన్నావా?
మమ్మీ మమ్మీ మమ్మ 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 నాకు ఇది అయ్యమ్మా మిక్చర్
మెల్లగుతున్నా.
వేస్తా.
టేస్ట్ చెప్పాలరా తిన్న తర్వాత.
బాగుంది చూసా,
సరే బా.
నువ్వు కాదురా, నువ్వు ఎట్లన్నా బాగుందంటావు.
నేను చెప్పిన ఇంకా
అంటే మాకు టేస్ట్ లేదనా?
తినటంలో మేము
బాగుంది, సూపర్ ఉంది.
మంచిదా? వేసుకున్నా.
రొక్క మిగిలితే అనుకున్నా నేను, అది
పూణే
ఇంకేం కాదు,
ఒడిసిపోతాయా అనుకున్నా.
పూణే
అయిపోయినాయి ఇంకేంది.
అక్క ఇంకొంచెం లెమన్ కూడా ఇట్లా లైట్ లైట్ వేస్తే కూడా హైలైట్ ఉంటుంది అక్క.
అరే షట్, లెమన్ తీసుకురాపో సప్న, లెమన్ తీసుకురాపో.
నేను పోను బాబాయ్య,
స్పూన్తో తినొచ్చుగా.
సరే నేను పోతా.
ఆల్రెడీ పిసికిన చేతు మళ్ళీ చేయనుకొని వచ్చి మళ్ళీ తినాను.
ఓ అట్లా అంటావా? అగో వాన చూడు.
ఇలా ఇది వేసిరా నాకు కనబడతలేదన్నా.
చాలు నాని,
మంచిగా ఉందా నీకు టేస్ట్? ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు?
సూపర్ ఉంది.
సూపరా నిజంగా?
రెడ్ గ్రీన్ వైట్ మిక్స్డ్. నేను పైన అదే అనుకుంటున్నా, ఆకలి అయితే నుంచి చాయ్ పెట్టలేదా నువ్వు కూడా ముందుకొస్తున్నా.
ఏమని అనుకుంటున్నావు? నీకు ఏమన్నా ఆకలి అవుతుంది కదా అని.
నువ్వు వచ్చి నువ్వు వచ్చి చెప్పింది బాబాయ్ ఏమో చేస్తున్నారు దా దా అంటుంది.
కట్ చేస్తున్నావారా నిమ్మకాయలా?
ఆ, తీసుకొచ్చిన బా ఒకటి
Very good.
తెచ్చిరా లాస్ట్కి?
తీసుకొచ్చి.
మరి వేసిన తోడాలు వేసేసినాం మరి.
టార్గెట్ అంటే టార్గెట్ టార్గెట్ అట్లా ఉండాలి, అనుకున్నామంటే కావాలి అది.
చాలు బాబా.
సూపర్. అయితే ఇది అన్న ఇందాక కారం ఎక్కువ చూడు, ఆ కారం మీద సెట్ అయిపోతుంది నిమ్మకాయకు.
కాదురా, దీని ఏం చేయాలి తెలుసా? మన బెంచ్ ఉందా, ఆ బెంచ్ పెట్టుకోవాలి. ఆగాలి. ముర్మురా ముర్మురా దస్ రూపాయి ప్లేట్, ముర్మురా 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 దస్ రూపాయి దస్ రూపాయి. మస్తుంది కదా.
మంచిగా ఉంది అది.
నిజంగా బయట
వాన పడుతుంది,
వాన పడుతుందా? ఇంకా స్టార్ట్ రాలేదు నేను.
వాన మబ్బులు అయింది, మిర్చిలు చేసుకోవాలి.
లెమన్ వేస్తే ఇంకా బాగుంది అసలు.
లేమన్నా చీర దిగిపోయిందా అన్న?
లెమన్ వేస్తే.
చీర కొట్టిన చీర కొట్టిండు.
మళ్ళీ కొత్త కొనుక్కొస్తాం.
ఉన్నాయి గెస్ట్ హౌస్లో తీసుకురావాలి నుంచి. పోయిందా? పోతే.